అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. అక్టోబర్ ఇరవై నాలుగు. విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణం చేయబడిన తర్వాత యెరికో గోడలు కూలెను. హెబ్రీ పదకొండు ముప్పై. యెరికో బలమైన గొప్ప ప్రాకారములు గల పట్టణం. ఇశ్రాయేలీయుల భయం చేత అన్ని ద్వారములు మూయబడినవి. లోపల గొప్ప పరాక్రమశాలురు కలరు. ఆ గొప్ప బలమైన ప్రాకారములే ఎవరినైనాను భయపెట్టేటివిగా ఉన్నవి. కానీ ఇశ్రాయేలుల విషయంలో అలాగున కాదు. ప్రభు ముందుగానే యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నానని వారికి వాగ్దానం చేసెను. యెహోషువ ఆరు రెండు. కనుక వారు యెరికో దగ్గరకు రాకముందే విజయము తమదే అను బలమైన నమ్మకమును కలిగి ఉండిరి. యెరికో రాజు, పరాక్రమము గల అతని మనుషులు సాతానును వాని దూతలను చూపించుచున్నారు. మనము దురాత్మల సమూహములతో పోరాడవలెను. ఎఫెసీ ఆరు పన్నెండు. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు ముందుగానే సాతానును ఓడించి వారిని సిగ్గుపరచెను. కొలస్సీ రెండు పదిహేను. మన పక్షమున ఆయన జయమును పొందెను కనుక సాతాను యొక్క ప్రతి దాడిపై విశ్వాసముతో ఆయన విజయమును మనం కోరుకునవచ్చును. దేవుడు కోరిన ఎడల యెరికోను తన దూతల ద్వారా నాశనం చేయవచ్చును. కానీ ఆయన ఇశ్రాయేలీయులను తన సహపని వారుగా ఉండుటకు కోరుకొనెను. ఆయన సహపని వారముగా ఉండవలనని మనకు బలమైన విశ్వాసం ఉండవలెను. ఆ కారణం చేత ఇశ్రాయేలీయులు దేవుని వాగ్దానములందు నమ్మకముంచి అనుమానము ఏ ప్రశ్న లేకుండా ఆయన ఆజ్ఞలకు లోబడవలెను. ప్రభు కోరిన యెడల ఇశ్రాయేలీయులు యెరికో చుట్టూ ఒక్కసారి మాత్రమే తిరిగినను ఆ ప్రాకారములు కూలిపోయి ఉండేవి. కానీ వారు ఆ పట్టణముల చుట్టూ పదమూడు సార్లు తిరగవలసి వచ్చెను. వారు ఒక్కొక్కసారి తిరుగుచున్నప్పుడు వారి విశ్వాసము అంతకంతకు బలపడుచు వచ్చినది. ఏ మనుషునిపై వారు మనసు పెట్టకూడదని, ఒకవేళ ఆ ప్రాకారము నుండి వారు గమనించుచూ ఉండవచ్చును కానీ వారిపై కూడా దృష్టి ఉంచకూడదని హెచ్చరింపబడిరి. బహుశా ఆ మనుషులు వారిని చూసి నవ్వి హేళన చేసి ఉండవచ్చును. వేరొక రీతిగా బోరలు ఊదుట ద్వారా ఇశ్రాయేలు ప్రజలు దేవుడిచ్చిన విజయములో ఆనందించుచున్నారు. వారి నేత్రములు ఆ పట్టణం వైపు మరియు ఆ పట్టణంలో నివసించు వారి వైపు నుండి మరలించబడి ప్రభువు వైపే స్థిరపరచబడినవి. ప్రభు యొక్క మాటలపై ఉన్న ఈ బలమైన విశ్వాసం ద్వారా దేవుని ఆజ్ఞలకు పరిపూర్ణముగా లోబడుట ద్వారా మాత్రమే వారు వాగ్దాన దేశంలోనికి వెళ్ళి దానిని పొందగలిగిరి.
వారు యెరికో పట్టణం చుట్టూ ఏడు దినములు తిరగవలసి వచ్చింది. ఇది విశ్వాసికి బలమైన విశ్వాసమును ఇచ్చుటకు అతని జీవితంలో అనుమతించబడిన అగ్ని వంటి శ్రమలను సూచించున్నది. మొదటి పేతురు మొదటి అధ్యాయము ఆరు నుండి ఏడు వచనము. బంగారము ఏడు మార్లు అగ్నిలో కరిగించినప్పుడు అది శుద్ధి అగును. పరలోక స్వాస్థ్యములో పూర్తి భాగమును మనం పొందగలుగుటకు దేవుడు అనేక బాధాకరమైన పరిస్థితుల ద్వారా మనల్ని తీసుకొని వెళ్ళును. Praise the Lord.